వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తాడేపల్లిగూడెం పట్టణంలో మాజీ మంత్రులు కోట సత్యనారాయణ, కారుమూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నరసాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారందరూ భారీ నిరసన ర్యాలీగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు రైతులతో కలిసి ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా మురళీరాజు మీడియాతో మాట్లాడుతూ రైతులు యూరియా కోసం బారులు తీరుతున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఎరువులు కొరత ఏర్పడిందని, రైతులకు సరిపడా పంపిణీ కావడం లేదని ఆరోపించారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎరువులు కొరత లేదని, కూటమి ప్రభుత్వం రాగానే ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడిందని ప్రశ్నించారు. రైతులు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నా ప్రభుత్వంలో ఎలాంటి స్పందన లేదన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత 5 సంవత్సరాలు అంటే మా గొప్ప మేము చెప్పుకోవడం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రైతాంగానికి, వ్యవసాయ రంగానికి ఆయన చేసిన సేవ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకునే పరిస్థితి. కష్టం వచ్చినప్పుడు ఆయన అండగా ఉన్నాడు. రైతుకి గిట్టుబాటు ధర ఇప్పించడంలో ప్రతిదానికి ముందున్నాడు. ఒకవేళ ఏదైనా ఇన్పుట్ సబ్సిడీ